గురుగారు, మరి సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభం అవుతుంది అని చెప్తున్నారు. మరి ఈ శని బాధలు తగ్గడానికి, శని దోషాల నుంచి కాస్త నివారణ పొందడానికి వీళ్ళు ఏ పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు?
మానస్ గారు, మీరు చెప్పిన విధంగా మనం చూసుకుంటే వీళ్ళకి శని పెట్టే ప్రాబ్లం చాలా ఎక్కువగా, అంటే అష్టమ శని ఉండటం వల్ల అష్ట కష్టాలు వస్తాయని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇందులో వీళ్ళకి శనికి సంబంధించి ఫస్ట్ ఆంజనేయ స్వామికి సంబంధించి మనం కనుక చూసుకుంటే హనుమాన్ చాలీసా చాలా పవర్ఫుల్గా ఎప్పుడు రెగ్యులర్గా చాంట్ చేస్తూ ఉండాలి. ఆంజనేయ స్వామి గుడికి రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి. తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎక్కువ సార్లు మార్గ మధ్యలో అంటే మెట్ల మార్గం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి అమావాస్య రోజున వీళ్ళని ఎక్కువ సార్లు రుద్రాభిషేకం చేసుకోవటం, రుద్రుని చేసుకుంటూ రుద్రుడికి సంబంధించి చేసుకుంటే చాలా బాగుంటుంది. వెళ్ళగలిగిన వాళ్ళు వీళ్ళకి కుంభకోణంలో నవగ్రహ టెంపుల్స్ని దర్శనం చేసుకుంటే తమిళనాడులో బాగుంటుంది. అంత నవగ్రహాలు చేయలేని వాళ్ళు అట్లీస్ట్ తిరునల్లారు అనే ప్రదేశం ఉంటుందండి, అది పాండిచ్చేరి దగ్గర. ఇక్కడ శనికి తైలాభిషేకం చేసుకుంటే దర్బారేశ్వరుని శివుడిని దర్శనం చేసుకుని తర్వాత అక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ పక్కన శనికి సంబంధించిన తైలాభిషేకం ఇక్కడ శనికి చేపిస్తే శని పెట్టే బాధల నుంచి చాలా వరకు ఉపశమనం వస్తూ ఉంటుందండి. అంతేకాకుండా రాహుకేతులకు సంబంధించి దుర్గాదేవిని చక్కగా మనం విజయవాడ కనకదుర్గమ్మని దర్శనం చేసుకుంటే వీళ్ళని ఎక్కువ సార్లు చాలా బాగుంటుంది. ఇంతవరకు చేసుకుంటే వీళ్ళకి చాలా విషయాల్లో అభివృద్ధి ఉంటుంది.